ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ ముందు ఒక గిన్నెలో పాలు, ఇంకొక గిన్నెలో పెరుగు పెరుగు ఉన్నాయి తల్లి. అంటే పాలల్లో జ్ఞానాన్ని, పెరుగులో అష్ట ఐశ్వర్యాలని, అంటే తరగని సంపదని ఉంచాను బిడ్డ. ఇప్పుడే నీకు ఏం కావాలంటే అది తీసుకో అని చెప్పి బాబా మనకి చెబుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అడుగుతున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఎవరైతే కనుక మనం ఈ వీడియో చూస్తూ ఉన్నామో వాళ్ళందరూ కూడా అండి, మన కళ్ళ ముందు బాబాగారు మనకి రెండు చేతుల్లో ఒక గిన్నెలో పాలు, ఒక గిన్నెలో పెరుగు పెట్టి పాలల్లో జ్ఞానాన్ని, పెరుగులో వచ్చేసి మనకి అష్టైశ్వర్యాలని ఇస్తున్నాను, నీకేం కావాలో తీసుకో అంటే మనందరము ఏం ఆలోచిస్తాం? ఏదైతే మీరు తీసుకోగా తీసుకోవాలి అని అనుకుంటున్నారో అది నాకు కమెంట్స్లో కింద టైప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబా చెప్పబోయేది ఏంటి ఈ కథలో? ఒక బాబా భక్తుడండి. నిజంగా ఎప్పుడు కూడా బాబాకి పూజ చేస్తూ ఆయనకి నైవేద్యంగా ఎప్పుడూ పాలని పెరుగుని పెడుతూ ఉండేవారనమాట. ఆయనకి ఎందుకంటే వాళ్ళకి నిజంగా పాల వ్యాపారం అనేది ఉంది. ఆయన దగ్గర వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఏంటి అని అంటే పాలు పెరుగు అనేవి ఎక్కువగా ఉంటూనే ఉంటాయి. అందువల్ల పొద్దున్నే లేవగానే వాళ్ళు ఏవైతే కనుక అమ్మకానికి తీసుకెళ్తూ ఉన్నారో ఆ వ్యాపారానికి బదులుగా ఆయన చేసే మంచి మంచి పనులు ఏంటి అని అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పాలు పెరుగు దానాలు దానం ధర్మం చేయటం అట్లా చేస్తూ ఉండేవారు. ఫస్ట్ బాబాకి నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత మిగతావి అమ్మడానికి తీసుకువెళ్ళేవారండి. అలా చేస్తూ ఉన్న సమయంలో ఆయన ఎన్నో రకాలుగా వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. పాల వ్యాపారం అంటే మాటలు కాదు కదా, నిజంగా ఎన్నో కష్టాలు పడుతూ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారండి. ఇంకా కూడా వాళ్ళు కష్టాలు పడుతూనే ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు అనమాట. ఇది నిజంగా జరిగిన ఒక కథ అనమాట అండి. ఈ భక్తుడికి నిజంగా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురికి కూడా పెళ్ళిళ్ళు చేయాలి అని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే పిల్లలతో సహా ఆ ఫ్యామిలీ మొత్తము కూడా భార్యాభర్తలు ముగ్గురు పిల్లలు కూడా ఆ పాల వ్యాపారం చేస్తూ ఉంటారనమాట. ఈ పాలు పెరుగుని వ్యాపారంగా చేస్తూ ఉంటారు. అలాంటిది ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబా దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారండి ఈ భక్తుడు. మా బాబా రోజు నేను పాలు పెరుగు మీకు పెడుతున్నాను కదా, ఎలా ఉన్నాయి బాబా? నేను ఎవరిని కూడా మోసం చేయటం లేదు. నేను నా పాలల్లో నేను అస్సలు కల్తీ అనేది నా పాలల్లో ఉండదు. నిజంగా చక్కగా స్వచ్ఛమైన పాలని నేను వ్యాపారంలోకి అమ్ముతూ ఆ అమ్మకానికి తీసుకువెళుతున్నాను. పెరుగు కూడా చాలా బాగుంటుంది బాబా, మీరు తింటూ ఉన్నారు కదా, మీరు స్వీకరిస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఏంటి అని చక్కగా కూర్చొని మాట్లాడుతూ ఉంటారండి ఆయన బాబా గారితో. బాబా ఈరోజు పాలు చాలా వరకు కూడా మిగిలిపోయినాయి బాబా, నాకు ఇంతే లాభం అనేది వచ్చింది, అసలు ఒక్కొక్కసారి చాలా నష్టం వస్తుంది బాబా అని చెప్పేసి ఏం జరిగినా కూడా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడండి. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి ఈయన బాబా దగ్గర కూర్చున్నారు, ఏదో దండం పెట్టుకున్నామా, బాబా దగ్గర విభూతి తీసుకువెళ్ళి నుదుటిన దిద్దుకున్నామా అని కాకుండా ఏంటి ఈయన ఇంతసేపు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి వాళ్ళ ఆవిడ ఒకరోజు అడుగుతుందండి. ఏమండి మీరు మామూలుగా మనుషులతో మాట్లాడుతున్నట్టుగానే రోజు బాబాతో మాట్లాడుతూనే ఉంటారు, ఏం మాట్లాడుతున్నారు అని అడిగినప్పుడు ఆయన చెప్తారనమాట, అమ్మ నా కష్టాలు నష్టాలు అన్నీ కూడా ఈరోజు నేను ఈ స్థాయికి రావడానికి బాబానే కారణం, అందువల్ల నాతో ఎప్పుడు బాబా ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది, అందువల్ల నేను జరిగిన విషయాలన్నీ కూడా లాభాలు కానీ నష్టాలు కానీ అన్నీ నేను బాబాతో మాట్లాడుతూనే ఉంటాను అని చెప్పేసి అతను చెప్పినప్పుడు ఆవిడకి చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. అలా కూడా మాట్లాడొచ్చా అండి? మనం మామూలుగా దేవుడి గుడికి వెళుతూ ఉంటే అందరూ ఏం చేస్తూ ఉంటారు, ఏదో మనం లెంపలు వేసుకోవడమో, చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని అడగడము, గుంజీలు తీయటమో అలా చేస్తూ ఉంటాం, విభూది రాసుకుని వచ్చేస్తూ ఉంటాం. ఎవరు మాట్లాడడం అనేది నేను చూడలేదు అని. నిజంగా అండి, మనం ఎవరమైతే మాట్లాడుతూ ఉంటామో అలాంటి వాళ్ళతోటే బాబా కూడా ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నిస్తారంటండి. మాట్లాడకుండా వెళ్ళిపోతే ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరైనా బయట కనిపించినప్పుడు మనం ఏదో ఒక హాయో బాయో అని చెప్పేసి చేయి చూపించేసి వెళ్ళిపోతే వాళ్ళని పలకరించకుండా ఉంటే వాళ్ళు ఎంత బాధపడతారో, అలాగే బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. అంటే మనలో ఉన్న కష్టాలన్నీ కూడా, కష్టాలు సంతోషము ఏదైనా సరే, బాబా ఈరోజు మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, మీరు ఖచ్చితంగా రండి బాబా అని చెప్పి పిలవాలండి. బాబా బాబా విగ్రహంగా అలా కూర్చుని ఉన్నారు కదా, ఆయనకి ఏం వినపడుతుందిలే, ఆయన ఏం మాట్లాడతారులే అని కాదు, మనందరము కూడా ఎప్పుడు మాట్లాడతామా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటారంటండి. అందువల్ల అలా ఎవరమైతే మన మనసు విప్పి బాబాతో మాట్లాడుతూ ఉంటామో, ఊరికే పూజలు పరిహారాలు మట్టుకే కాకుండా టైం దొరికినప్పుడల్లా కూడా మనం బాబాతో కూర్చొని మాట్లాడుతూ ఉండాలండి. ఇంకా అలాగే ఈ భక్తుడు కూడా రోజు ఆయన చేసే వ్యాపారానికి ఏదైతే ఉపయోగిస్తూ ఉన్నారో ఆ పెరుగుని పాలని కూడా బాబాకి నైవేద్యంగా పెడుతూ ఉండేవారనమాట. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబా ఆయన కలలో కనిపించి, ఆ భక్తుడి కలలో కనిపించి ఒక చేతిలో పెరుగు ఒక చేతిలో పాలని పెట్టుకొని
కనిపించారంటండి. కనిపిస్తూ బాబా ఏమని అడిగారు అనంటే, బిడ్డ నా రెండు చేతులలో ఒక చేతిలో పెరుగు ఒక చేతిలో పాలు ఉన్నాయి. అంటే పాలల్లో జ్ఞానాన్ని, పెరుగులో సిరి సంపదల్ని, అంటే అంతులేని సంపదని ఉంచాను తండ్రి. ఈ రెండిటిలో నీకు ఏమి కావాలో తీసుకో అని చెప్పేసి అని అడుగుతారండి. అడిగినప్పుడు ఆ భక్తుడికి నిజంగా సడన్గా అలా అడిగేసరికి బాబా ఏం చేయాలో ఆయనకి భక్తుడికి అర్థం కాలేదండి. ఇంకా మనందరము అయితే ఏమడుగుతాము, మీరైతే ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఈ భక్తుడు నిజంగా అండి ఆయన ఏమనుకున్నారు అని అంటే, నిజంగా బాబా కదా మనకి రెండూ కూడా ప్రసాదంగా ఇస్తూ ఉన్నారు. పాలు పెరుగు అనేది రెండూ ప్రసాదంగా భావిస్తూ ఆయన ఇచ్చేది ఏదైనా సరే మనం వద్దని అనకూడదు అని అనుకుంటూ తెలివితేటలుగా ఆయన ఏం చేశారు అని అంటే ఆ రెండు పాత్రల్ని చక్కగా స్వీకరించి రెండు కూడా చేత్తో పట్టుకొని ఒక దాంట్లో ఒకటి రెండు కూడా కలిపేసుకొని తాగేస్తాడండి ఆ భక్తుడు. నిజంగా బాబా ఆ భక్తుడు చేసిన విధానానికి ఏమాత్రము కోప్పడలేదండి. బాబా ఇంకా కూడా మెచ్చుకుంటారనమాట. అంటే ఆయనకున్న తెలివితేటలు అలాంటివి. మనకి ఏదైనా ఒకటి ఈ రెండిటిలో ఒకటి తీసుకోండి అని అంటే ఇంకోటి వద్దని కాదు కదా, నాకు రెండు కావాలి బాబా అని చెప్పేసి మీరు అడిగినా కూడా ఇవ్వగలిగే శక్తి అనేది బాబా గారికి ఉందండి. ఇది నిజంగా అప్పటి రోజుల్లో అండి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అక్కడ తెనాలి రామకృష్ణ చేసిన తెలివితేటలతో చేసిన అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆయన్ని అడిగినప్పుడు నిజంగా ఆయన ఇలాగే చేశారంటండి. రెండు కూడా పాలు పెరుగు ఆయనకి ఇలాగ ప్రసాదంగా ఇస్తూ అమ్మవారు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా రెండు గిన్నెలు కూడా కలిపేసి తాగేశారంటండి. ఇంక అప్పటి నుంచి కూడా ఆయనకి మంచి తెలివితేటలు, సిరి సంపదలు అన్నీ కూడా రా ఉండడం అనేది జరిగిందంట. అందువల్ల నిజంగా ఈ రెండు విషయాలు కూడా మనం ఎవరేమైతే కావాలి అని ఈరోజు నా అడుగుతామో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా జ్ఞానం అంటే తెలివితేటలతో పాటు సిరి సంపదలు కూడా బాబా ఈరోజు ప్రసాదిస్తారండి. అంటే మనం అడిగే విధానాన్ని బట్టే ఉంటుంది. బాబా ఎన్నో అవకాశాలు మనకిస్తూ ఉంటారండి. అది మనం చక్కగా ఉపయోగించుకోగలిగితే కనుక నిజంగా జీవితంలో పైకి రావడానికి మంచి మంచి మార్గాలుగా మారతాయి అనడానికి ఈ కథ అనేది చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.